Welcome to JP News.
Nellore జిల్లా కలువాయి మండలం రాజుపాలెం జీసీ ప్రాథమిక పాఠశాలలో కలువాయి గ్రామ మాజీ సర్పంచ్ శ్రీమతి చెల్లా ఇందిరా జన్మదిన వేడుకలు రఘురామిరెడ్డి యువత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ కన్వీనర్ చెల్లా రఘురామిరెడ్డి పిల్లల కేరింతల మధ్య పిల్లల చేత కేక్ కట్ చేపించి శ్రీమతి చెల్లా ఇందిరా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పిల్లలకు అవసరమైన వస్తువులను పంపిణీ చేయడం జరిగింది. రఘురామిరెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మా కుటుంబంలో జరుగు ఏ మంచి కార్యక్రమానికైనా నాకు తోడు ఉండే మంచి మనుషులు వారి సహృదయంతో ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల వారికి ఎల్లవేళలా మా కుటుంబం రుణపడి ఉంటుందని, అలాగే స్కూల్ పిల్లలు మంచి క్రమశిక్షణతో చదువుకోవాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కలువాయి మండల రాజుపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు రఘురాం రెడ్డి, యువత, పాఠశాల ఉపాధ్యాయులు, స్కూల్ చైర్మన్, పిల్లల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
Happy birthday.
Thank you. ఈరోజు మా శ్రీమతి చల్లా ఇందిర గారు, కలువాయి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్, ఆమె పుట్టినరోజు సందర్భంగా మీ గ్రామంలోని ఈ గిరిజన కాలనీ పాఠశాలకు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం నా ఆత్మీయ కుటుంబ సభ్యులైనటువంటి నా మిత్రులు ఆమె పుట్టినరోజు కానీ లేదా వేరే ఏదైనా సరే మా కుటుంబంలో జరిగేటటువంటి శుభకార్యాలన్నింటిలో వాళ్ళు ఉత్సాహంగా పాలుపంచుకొని, ముఖ్యంగా పేద పిల్లలు గిరిజన పాఠశాలలకి వచ్చి ఆ యొక్క పుట్టినరోజు కార్యక్రమాలు జరుపుకోవడం అనేది గత చాలా సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామంలోని ఈ పాఠశాలలోకి రావడం జరిగింది. నిజంగా నాకు ఇటువంటి మిత్రులు, సోదర సమానులు దొరకడం నిజంగా నాకు మా కుటుంబానికి అదృష్టం. నా మనస్తత్వం నా చిన్న వయసు నుంచి మేము పేదవాళ్ళమైనా నాకున్నంతలో సమాజ సేవ చేయాలనేటటువంటి ఏకైక ఉద్దేశంతో పెరిగినటువంటి వ్యక్తిని నేను. మా కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు, ఇలాంటివి కాదు, పెద్ద పెద్ద సేవా కార్యక్రమాలు ఎన్నో కలువాయి మండలంలో చేయడం జరిగింది.
ఆ భగవంతుడి ఆశీర్వాదంతో, ఇంకా మీ అందరి ఆశీర్వాదంతో భవిష్యత్తులో మేము పుట్టినటువంటి కలువాయి మండలానికి మా వంతు సహకారంగా, మా వంతు సేవా కార్యక్రమాలు చేసే అదృష్టాన్ని మీ అందరి ఆశీర్వాదంతో ఆ భగవంతుడు, నా మిత్రులు కలిగించాలని ఆశిస్తూ, ఈరోజు నాకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం నా యొక్క మంచితనము, నా యొక్క లక్షణాలు చూసి ఈ మండలంలో పేద ప్రజలకి.